హలో హలో గోపి గారు అవునండి ఎవరు సార్ గుడ్ ఈవినింగ్ అండి గుడ్ ఈవినింగ్ సార్ చెప్పండి సార్ ఎవరండి సార్ నేను పాస్టర్ గారిని నమస్కారం పాస్టర్ గారు చెప్పండి నేను మధ్యాహ్నం ఒక వీడియో చూశానండి మీది ఏంటి సార్ అది మీరు ఒక మాట ఏమన్నారంటే మొదటి కోరింత ఏడు ముప్పై ఆరులో తండ్రి వివాహం చేసుకున్నా చెప్పేసి అన్నారు కదా ఒకటో కొరత అవునవును లేదు కదండి అక్కడ మీరు చెప్పినట్లుగా మీరు ఏ బైబుల్ చూస్తున్నారండి అండి ఏ బైబిల్ చూస్తున్నారు మీరు మాములుగా మామూలుగా ఇప్పుడు ప్రెసెంట్ బైబిల్ లో ఆ కింగ్ జేమ్స్ వర్షన్ ఉంది ఇలా మొత్తం దగ్గర దగ్గర చాలా బైబుల్స్ ఉన్నాయి ఆ ఒక బైబుల్ కి ఒక దైవనికి టాంట్రాడెక్షన్ ఉంటదండి ఆ కింగ్ జేమ్స్ వర్షన్ అనేది బాగా ఉంది దాంట్లో ఉంది సార్ అది ఏముంది చదవండి మీరు అక్కడ పోనీ నేను తెలుసుకుంటాను లేదండి అక్కడ మీరు చెప్పినట్లు లేదా మీరు చెప్పినట్లు లేదంటున్నా అక్కడ ఏముంది చదవండి సార్ నేను వింటాను కదా సరే సరే ఒకసారి చదవండి నిమిషం అయితే ఒకని కుమార్తెకు ఈడి మించిపోయిన ఏడలు ఒకని అంటే ఎవరన్నా అతని పేరేంటి ఒకని అంటే తండ్రి తండ్రి ఓకే మీరు ఒకని అని చెప్పకుండా తండ్రి అని కాదు అండి అయితే ఒకని కుమార్తెకు తన ఈడి మించిపోయిన ఏడలను ఆమెకు వివాహము చేయవచ్చే చేయవలసి వచ్చిన ఏడలను ఆమెకు వివాహము చేయకపోవట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను అంటే దాని అర్థం చెప్పండి సార్ నాకు ఫస్ట్ ఆమెకు వివాహము చేయకపోవుట చెప్తానండి ఎవడైనా తండ్రి తన కుమార్తెకు పెళ్లి చేయకపోవటము తప్పు పెళ్లి చేయాల్సిందే కంపల్సరిగా అవునండి అని నిర్ణయించుకున్న తర్వాత తర్వాత యోగ్యమే కాదని ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెళ్లి చేయవచ్చును అక్కడ మీరు అందుకే ఇక్కడ తెలుగుకి ఇంగ్లీష్ కు మారిందని చెప్పి లెట్స్ దెబ్ మ్యారీ అని ఉంటది అక్కడ లెట్స్ ద మ్యారీ అంటే వారిద్దరు పెళ్లి చేసుకోవచ్చు అని ఉంటుంది ఇంగ్లీష్ వర్షన్ చూడండి కింగ్ జేమ్స్ వర్షన్ లో నా తెలుగు బైబిల్ అండి అందుకే సార్ మీరు అందుకే నేను క్లియర్ గా చెప్పాను ఇంగ్లీష్ లో లెట్స్ దెబ్ మ్యారీ అని ఉంటుంది లెట్స్ దెబ్ మ్యారీ అంటే వారి పెళ్లి చేసుకోవచ్చు అని అర్థం అన్నమాట లెట్స్ దెమ్ మ్యారీ ఆ లెట్స్ దెమ్ మ్యారీ రిఫరెన్స్ పంపిమంటే వాట్సాప్ లో పంపిస్తాను సరే పెట్టండి పెట్టండి ఉంటుంది సార్ మీరు చెక్ చేసుకోండి ఎందుకంటే సార్ ఇది వాళ్ళకి అక్కడ ఆచారం తప్పు కాదు అది అంటే ఒకటి హీడు మించి పోయిన ఏడల ఒకటి వివాహం చేయవలసి వచ్చింది ఇది అంతా ఎందుకు రాస్తారు అసలు ఆలోచించండి మీరు అదే దానికి లోతైన అర్థం ఉందండి అక్కడ సరే సరే మీ దగ్గర మీరు నాకు మీరు గూగుల్లో నేను లైన్ లోనే ఉంటాను కింగ్ టెన్త్ వర్షన్ గూగుల్ అని కొట్టండి వేరే ఫోన్ ఉంటే దాంట్లో చూసి కొట్టండి కింగ్ గేమ్స్ వర్షన్ వేరే దాంట్లో బ్యాలెన్స్ అయిపోయింది లేదండి అరే అరే మీరు లైన్ లో ఉంటారా నేను నేను చెప్తాను లేకపోతే అవార్డు చదివి సరే సరే లైన్ లో ఉండండి నేను చదువుతాను ఓకే ఎంత సార్ అది రిఫరెన్స్ నేను బయట ఉన్నాను అందుకని గుర్తులేదు నాకు ఒకటో కొరంతీలు ఏడు ముప్పై ఆరు ఉన్నాడు సార్ అట్లా ఓకే ఓకే ఒకటోక ఏడు ముప్పై ఆరు అవునండి చూడండి సార్ అక్కడ లెట్స్ దెమ్ మ్యారీ అని ఉంటుంది మీకు ఇదే నెంబర్కి వాట్సాప్ ఉందా ఉందండి సార్ లైన్ లైన్లో ఉండండి సరే సరే మీకు స్క్రీన్ షాట్ తీసి పెడతాను సరే సరే సార్

సిక్స్ ఎయిట్ సెవెన్ సిక్స్ ఎయిట్ సెవెన్ సార్ ఓకే సార్ ఓకే సార్ లైన్ లో లైన్ లో ఉన్నా ఓకే ఓకే సార్ నేను ఒకసారి మళ్ళీ మీకు పెట్టి చేస్తానండి సరే సార్ ఓకే అండి ఓకే